హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? This is Alekhya, welcome to Godavari recipes. ఈరోజు వీడియోలో ఎన్నో పోషకాలున్న అరటి పువ్వుతో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్క రేకుని తీసుకుని అరటి పువ్వులను అయితే వలుచుకోవాలి. అరటి పువ్వులు మొత్తం వలుచుకున్న తర్వాత ఈ ఫోటోలో చూపిస్తున్నట్టు ఒక మొగ్గలా మిగులుతుంది. ఇది కూడా కట్ చేసుకుని కర్రీలో వేసేసుకోవచ్చు, లేదంటే అలా ఉత్తిగా కూడా తినేయచ్చు. ఇప్పుడు వలుచుకున్న అరటి పువ్వుని వీడియోలో చూపిస్తున్నట్టు క్లీన్ చేసుకోవాలి. ఆ పువ్వు మధ్యలో మనకి సన్నని ఈనులా ఉంటుంది, దాన్ని పిల్లేళ్ళు అంటారు. మేమైతే దొంగ అంటాము. అలా సన్నగా ఈనులా వచ్చింది వేస్ట్ అనమాట, తీసి పడేయాలి. నెక్స్ట్ ఇప్పుడు వైట్ కలర్లో ఒకటి ఉంటుంది, అది దొర అంటారు. దాన్ని అయితే మనం ఫ్రై చేసుకోవచ్చు. అలా పువ్వులోంచి దొంగని దొరని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అరటి పువ్వులోంచి సపరేట్ చేసాం కదా, వైట్ కలర్ది దొర అని చెప్పాను కదా. ఇప్పుడు ఆ దొరల వేపుడైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అరటి పువ్వుతో కర్రీ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వేపుడుకు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీకు అరటి పువ్వు దొరికితే మాత్రం ఖచ్చితంగా వండుకోండి. మనకి ఇందులో చాలా వైటమిన్స్ అండ్ మినరల్స్ ఉన్నాయి. పొటాషియం, మెగ్నీషియం, అసలు ఇలా చాలా రకరకాల వైటమిన్స్ మినరల్స్ ఉన్నాయి. ఇది హెల్త్కి చాలా మంచిది. సో అరటి పువ్వు దొరికితే మిస్ చేయకుండా తప్పకుండా వండుకోండి. ఇది మా గోదావరి సైడ్ చాలా ఫేమస్. ఆవు పెట్టి వండుతారు, రకరకాలుగా వండుతారు. మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను. ఇప్పుడు పోపులు దోరగా వేగిపోయిన తర్వాత మనం పువ్వు నుంచి సపరేట్ చేసుకున్న దొరలను అయితే వేసుకుని అవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, dorala vepudu రెడీ అవుతుంది. ఇది ఉట్టిగా రైస్లోకి తినొచ్చు, పప్పుచారులోకి అది సైడ్ డిష్లాగా కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే dorala vepudu ఎంతమందికి తెలుసో నాకు కింద కామెంట్ చేయండి.